హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే ఎప్పటి నుంచో పెట్టాలనుకుంటున్న వీడియో అండి. ఇది హెల్త్కి సంబంధించింది. యాక్చువల్గా ఈ వీడియో అయితే కనుక మీ అందరికీ యూజ్ అవుతుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఇంటికి ఒక్కరైనా ఈ మధ్యకాలంలో ఉంటున్నారు కదండి. సో వాళ్ళ కోసం అయితే ఇంకా ఈ తీయ తీయని టీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి.
ఇది నాకు కరోనాలో నుంచి బాగా తెలుసండి. బట్ ఇప్పటికైతే దీని గురించి
బెనిఫిట్స్ ఏంటి, ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, అసలు ఎంతవరకు దీన్ని తీసుకోవచ్చు ఏంటి, మొత్తం అన్నీ తెలుసుకున్న తర్వాత దీని రిజల్ట్ చూసి నేనే షాక్ అయ్యి ఇంకా మీకైతే వీడియో అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయ్యానండి. సో ఇదేంటి, అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని తెలుసుకునే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కూడా వేయండి. ఎందుకంటే నాకు కూడా కాస్త వీడియోస్ చేయటానికి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో రావడానికి ఇంట్రెస్ట్గా అండ్ ప్రోత్సాహంగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. ఇగోండి, నేనైతే ఫస్ట్ ఇట్లా గ్రీన్ టీ తాగే వాళ్ళకి ఇది ప్రాసెస్ అండి. ఇంకా టీ తాగే వాళ్ళకి నెక్స్ట్ కంటెంట్ నెక్స్ట్లో చూపిస్తాను వీడియో చివరిలో. ఇగోండి ఈ లీవ్స్ అండి. ఈ లీవ్స్ని బాగా డ్రై చేసుకోవాలండి, సన్ డ్రై అయితే చెయ్యొద్దు. ఇవి 3 రకాల లీవ్స్ అండి. ఈ 3 రకాల లీవ్స్ని నేను బాగా వాష్ చేసేసి ఇంట్లోనే డ్రై చేసేసానండి. ఒక టేబుల్ పైన వేసేసి అట్లా ఫ్యాన్ డ్రై అయితే అయ్యింది. నాకు ఇవన్నీ డ్రై అవ్వడానికి 3 డేస్ పట్టిందండి. ఈ 3 లీవ్స్ ఎంత ఉపయోగం అంటే షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా ఇది వరమని చెప్పొచ్చండి, అంతలా ఉపయోగపడుతుంది. ఈ 3 లీవ్స్లో ఫస్ట్ లీవ్ ఏంటంటే ఇగోండి వేపాకులండి. వేపాకులు మనకి కొంచెం క్వాంటిటీనే అవసరమవుతుంది, మనం చేసుకునే టీ పొడిని బట్టి అండి. ఇంకా నెక్స్ట్ లీవ్ వచ్చేసి తులసి దళాలండి. ఇందులో ఏమేమి ఉంటాయో అసలు గూగుల్లో వెతికితే ఎన్ని ప్రయోజనాలు దొరుకుతాయంటే ఇంకా అందరికీ తెలిసిందేనండి. ఇంకా థర్డ్ ఆకు ఏంటంటే బిల్వ దళాలండి. వీటిని మారేడు దళాలని కూడా అంటారు కదా. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, ఈ 3 ఆకులు కలిపితే మన బాడీకి కావలసిన కాల్షియము, ఇంకా బి విటమిన్ ఫ్యామిలీ అంతా ఈ ఆకుల్లో ఉంటుందంటే నమ్ముతారు, అంతలా వర్కౌట్ అవుతాయండి ఈ 3 ఆకులు కూడా. ఇంకా మనం మారేడు దళాలు ఇగోండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక బౌల్ క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి. ఇంకా తులసి హాఫ్ బౌల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇంకా వేప చేదుగా ఉంటుంది కాబట్టి హాఫ్ బౌల్ కంటే తక్కువ అండి, హాఫ్ బౌల్లో ఇంకా హాఫ్ చేయాలి, పావు వంతు తీసుకోవాలండి వేపాకు. లేత వేప తీసుకుంటే ఇంకా మంచిదండి. ఇట్లా ఈ మూడింటిని బాగా వాష్ చేసేసి, మారేడు దళాలు ఎక్కువగా ఇండియన్స్కి తెలుస్తుందండి, శివ పూజలో ఎక్కువగా యూజ్ చేస్తారు.
ఇంట్లోనే డ్రై
ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అండ్ ఇంకా గట్ హెల్త్ కావాలి అనే వాళ్ళకి ఇది బెస్ట్ టీ అని చెప్పొచ్చండి. ఇంకా గ్రీన్ టీ తాగేవాళ్ళు అయితే ఇలా ఈ టీ పొడిని చేసుకొని మనం ప్రిపేర్ చేసుకొని తాగాము అంటే పరగడుపున టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి, హెల్తీకి హెల్తీ ఉంటుందండి. ఇంకా మెయిన్గా పైల్స్తో బాధపడే వాళ్ళకి ఇది చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి, బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అసలు ఈ లీవ్స్కి అయితే పెద్ద స్టోరీనే ఉందండి. మా ఊర్లో ఒక అబ్బాయికి అండి చాలా చిన్న వయసులోనే షుగర్ వచ్చింది. తను ఈ లీవ్స్ని అయితే ప్రిపేర్ చేసుకొని పొడి ఒక గ్లాస్లో కలుపుకొని ఎర్లీ మార్నింగ్ తాగుతాడండి. ఇంతవరకు తను షుగర్ ట్యాబ్లెట్ అనేది యూజ్ చేయట్లేదండి. నేను కరోనా టైంలో యూజ్ చేస్తే ఏదో కరోనా కోసం ఏదైనా వాడుతున్నారేమో అనుకున్నానండి. బట్ అది నాకు తరువాత అడిగి తెలుసుకుంటే షుగర్ కోసం యూజ్ చేస్తున్నారంటండి. ఇంకా నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి తీసుకొచ్చి మా
ఎవ్రీ మంత్ ఆల్టర్నేట్ డేస్లో ఇది ఇస్తానండి ఎర్లీ మార్నింగ్. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళే కాదండి, నార్మల్ వాళ్ళు కూడా వీక్లీ ఒక్కసారైనా సరే ఇది తాగితే చాలా మంచిదండి.
బీపీని కూడా కంట్రోల్ చేయొచ్చు.
అంతలా వర్కౌట్ అవుతుంది ఇదైతే. ఈ 3 లీవ్స్ని ఇలా డ్రై చేసుకున్నాను కదండి. డ్రై చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. టీ పొడిలా మిక్సీ పట్టుకోవాలి దీన్ని, మరీ మెత్తగా చేయొద్దు. కొంచెం టీ పొడి ఎట్లా ఉంటుందని మనకి చిన్న చిన్న బరక్ బరక్గా ఉంటుంది కదా, అట్లా మిక్సీ పట్టుకోవాలండి ఇది. ఇప్పుడు నేను తీపి ఆకు అని చెప్పాను కదండి. ఇప్పుడు నేను మీకు తీపి ఆకు అయితే ఇంట్రడ్యూస్ చేస్తానండి. దాన్ని స్టివియా లీవ్స్ అంటారండి. అవి యాక్చువల్గా బయట అయితే మరి నాకు దొరకలేదండి అవి. నేను కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. డ్రై లీవ్స్ అయితే మనకి ఆన్లైన్లో అమ్ముతారండి అవి. అవి మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మనకి షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ అని షుగర్ ఫ్రీవి వాడుతూ ఉంటారు కదండి బయట. సో వాటికి బదులుగా ఇదిగోండి ఈ స్టివియా లీవ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఉంటాయండి, బ్రౌన్ కలర్లో ఉంటాయి. డ్రైవి పొడి కూడా అమ్ముతారండి మనకి ఆన్లైన్లో. ఇగోండి ఇట్లా ఇవి నేను ఇందులోనే మిక్స్ చేసేస్తున్నానండి. ఇలా కాకుండా ఇది దేనికంటే పాలతో టీ కొంతమందికి నచ్చదండి. జస్ట్ ఏంటంటే డికాషన్తో టీ పెట్టుకుంటూ ఉంటారు. ఇగోండి స్టివియా లీవ్స్ ఇలా ఉంటాయండి. ఆ డికాషన్తో పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా ఆ 3 ఆకులతో పాటు ఈ స్టివియా లీవ్స్ కూడా కలిపేస్తున్నానండి. కలిపేసి ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే అసలు పూర్వకాలంలో ఇవన్నీ వాడేవాళ్ళండి. ఇప్పుడు మనం అసలు మరే మర్చిపోతున్నాం. ఇంకోటి ఏంటంటే మనకి ఇలాంటివి దొరకడం కూడా చాలా కష్టమైపోతుందండి సిటీల్లో. ఇగోండి ఇలా నేను టీ పొడిలా దాన్ని అయితే మిక్సీ పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను ఇద్దరి కోసం అయితే టీ పెడుతున్నానండి. 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇగోండి 1.5 టేబుల్ స్పూన్ ఈ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చేసి స్టవ్ పైన పెడతాను చూడండి. స్టివియా లీవ్స్ వేసాం కదండి మనం, దానివల్ల డికాషన్ కలర్ దిగుతుంది చూడండి. ఇగోండి ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ వేస్తాం కదండి, 1.5 గ్లాస్ వరకు మరిగితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ మరిగితే కొంచెం ఘాటుగా చేదుగా ఉంటుంది. ఇది టేస్ట్ ఎట్లా ఉంటుందంటే సేమ్ మనం గ్రీన్ టీ తాగుతాం కదండి, యాజ్ it ఈస్గా అట్లనే ఉంటుందండి టేస్ట్.
ఇంకా కొంతమందికి ఏమో ఎక్కువ స్వీట్గా ఉండి తాగడం అనేది వాళ్ళకి చాలా ఇష్టం అండి. సో అలాంటి వాళ్ళు ఇందులో చిన్న పించు బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం యాడ్ చేసి కూడా దీన్ని తీసుకోవచ్చు మనం. లేదు ఇదే షుగర్ సరిపోతుంది అనే వాళ్ళకైతే ఇంకా స్టివియా లీవ్స్ యొక్క షుగర్ కంటెంట్ సరిపోతుందండి. చాలా తియ్యగా ఉంటుందండి ఆకు నమిలితే గనక. మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఒకసారి గూగుల్ అయితే వెతకండి, మీకు తెలుస్తుంది లీవ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. దాన్ని తీపి ఆకు అని కూడా అంటారండి. ఇంకా తెలుగులో ఇంకేమైనా పిలుస్తారేమో నాకైతే తెలియదండి ఆ పేరు. మీకు తెలిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇగోండి ఇట్లా మరగపెట్టాను కదండి, ఇది ఆల్మోస్ట్ మరిగిపోయిందండి. ఇదిగోండి డికాషన్ స్మెల్ కూడా వస్తుంది కొంచెం బయటికి. ఇగోండి ఇలా పొంగేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఇద్దరికి సర్వ్ చేస్తున్నానండి ఇది. ఇగోండి మా ఇంట్లో పెద్దవాళ్ళకి ఇస్తున్నాను అండ్ నేను కూడా తీసుకుంటున్నానండి. ఇది పరగడుపునే తీసుకుంటే చాలా మంచిదండి. ఎన్ని రోగనిరోధక శక్తి ఉంటుందంటే దీనికి అసలు నమ్మలేమండి, అంతలా పనిచేస్తుంది. మీరు ఒక 1 వీక్ ట్రై చేయండి. ఈ ఆకులు ఆల్మోస్ట్ మీకు పాసిబిలిటీ అయితే తెచ్చిపెట్టుకుని ఒక 1 వీక్ ట్రై చేసి దాని రిజల్ట్ చూసిన తర్వాతే కావాలంటే మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇగోండి నేనైతే ఎవ్రీ మంత్ చేసుకుంటానండి, ఎందుకంటే నాకు ఈ లీవ్స్ అనేవి దొరుకుతాయండి. సో ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ చేసుకుంటే బెస్ట్ కదా అన్నట్లుగా నేను ప్రిపేర్ చేస్తాను. ఇగోండి ఇద్దరి కోసం అని చెప్పి నేను సర్వ్ చేశాను. ఇప్పుడు నాకు ఇంకా స్వీట్ అనేది చాలా ఎక్కువగా ఉంటేనే నచ్చుతుందండి. నార్మల్ స్వీట్ అయితే నాకు టీ తాగబుద్ధి కాదు. ఇలా డికాషన్ తాగేటప్పుడు ఇగోండి ఇందులో నేను కొంచెం ఒక పించ్ బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా మా ఇంట్లో పెద్దవాళ్ళకి ఇచ్చేటప్పుడు అయితే డైరెక్ట్గా ఈ స్వీట్నెస్ సరిపోతుంది కాబట్టి వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చేస్తానండి. నాకైతే కనుక ఒక పించ్ బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇగోండి ఇట్లా చూడండి బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను, జాగిరి. నాకు టీ చేదుగా ఉన్న, ఇది డికాషన్ అండి, ఈ డికాషన్ చేదుగా ఉన్నా ఏమున్నా నాకు నచ్చదండి. ఇప్పుడు ఈ డికాషన్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇలా డికాషన్ కాకుండా టీ చాలామందికి తాగే అలవాటు ఉంటుందండి. పొద్దున్నే టీ త్రాగందే వాళ్ళకి అసలు ఏ పని చేయాలో కూడా బ్రెయిన్కి తోచదండి. అలాంటి వాళ్ళు ఏం చేసుకుంటారంటే, ఇగోండి స్టివియా లీవ్స్ ఉన్నాయి కదండి, ఇగోండి ఇలా ఉంటాయండి, మనకు ఆన్లైన్లో వెతికితే దొరుకుతుంది. ఇవి మారేడు దళాలండి. మనం శివుని పూజ కోసం ఎక్కువగా యూజ్ చేస్తుంటాము బిల్వ దళాలు. ఇంకా
ఇగోండి ఈ 3 లీవ్స్ అన్నీ పొడి చేసేసి స్టివియా లీవ్స్తో పాటు వేసి డికాషన్ అయితే పెట్టాను కదండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఇలా డైరెక్ట్గానే తాగేస్తారండి. చూడండి లైవ్లో చూపిస్తున్నాను. పరగడుపునే ఇది తాగితే చాలా మంచిది.
నేను కూడా ఇప్పుడు బెల్లం వేసుకున్నాను కదండి, ఈ బెల్లం వేసుకుంది నేను కూడా ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. అండ్ ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఇలా డికాషన్ చాలామందికి తాగే అలవాటు ఉండదు కదండి. ఈ డికాషన్ తాగడం ఇష్టం లేక చాలామంది టీ పెట్టుకుంటారండి, పాలు వేసిన టీ. అప్పుడు ఈ స్టివియా లీవ్స్ని మనం ఇంకాస్త డ్రై చేసేసి ఇలా మిక్సీ పట్టుకుని పొడి ప్రక్కన పెట్టుకోవచ్చండి. Is as it ఈజ్గా మనకి కాఫీ ఫీల్ ఉంటుందండి. కాఫీ తాగుతాం కదా, అంటే స్మెల్ అట్లా ఉండదు, బట్ ఆ చేదు అది అట్లా తగులుతుందండి మనకి. ఇప్పుడు ఇందులో మనం మిల్క్ యాడ్ చేసుకొని ఇంకా దీన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చండి. సో మీరు కూడా మీకు పాసిబిలిటీ అయితే తప్పకుండా ఇది ఒక్కసారి ట్రై చేయండి. దీనివల్ల ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయంటే అసలు మీరే నమ్మలేరండి. మోస్ట్లీ ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఇంకొక వీడియోతో ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye.